నువ్వు ముప్పై రోజులకోసారి రక్తం ఎక్కించుకోవాలి. తలసేమియా జబ్బు గురించి నీకు ఆల్రెడీ బాగానే తెలుసు.
సార్.
ఈ జబ్బు వల్ల నువ్వు త్వరగా నీరసించిపోతావు కాబట్టి నీ శక్తిని అంతా వేస్ట్ చేసుకో మాకు. నీ పనులన్నీ వేరే వాళ్ళతో చేయించుకో.
Okay sir.
ముఖ్యంగా ఏ పనికి టెంప్ట్ గా మాకు. పని అంటే ఏటి అర్థమైందిగా? ఏటి అర్థమైందా?
సార్, మీకు తెలిసిన నా పేరు రవి, నాకు ఇంకో పేరు ఉంది సార్, టెంప్ట్ రవి.
టెంప్ట్ రవా?
సార్, నా ముందు ఆడవాళ్ళు ఎవరన్నా ఎక్స్పోజింగ్ చేస్తే చూసి నిగ్రహించుకునే శక్తి లేదు సార్, టెంప్ట్ అయిపోతాను.
ఇలాంటివన్నీ కొత్తగా వింటున్నా. యూట్యూబ్లో పెట్టినాయనా. Next.
Radha, B positive.
Next.
Gudur Venkata Nagasekhar Reddy. నాదే సార్. సార్ ఒకటి సరిపోదు సార్.
నా రక్తం దాగరా. నెక్స్ట్. ఏ గ్రూప్ రా?
తెలీదు సార్.
ఒరే ఆబ్సెంట్, నీది ఏ నెగిటివ్ రా?
ఏ ఏ నెగిటివ్. ఏమండి సార్?
నెక్స్ట్ మంత్కి మీరంతా డోనర్స్ ఎత్తుక్కోండి.
ఏంటి? ఓ, స్కానింగ్ కూడా చేయించావా? మరింకేంటి, కన్ఫర్మ్, సెకండ్ మంత్ స్టార్ట్. నేనేమనుకుంటానే, నా దగ్గర మొహమాటం ఎందుకు? నువ్వు కండం వాడుండొచ్చు, కానీ చిరిగుంటే?
నాకేం తెలియదే, నేనే తప్పు చేయలేదు.
ఇదేగా రోజు చెప్తున్నావు. సరేలే, అందరూ చూస్తున్నారు, ఏడవకు. కళ్ళు తుడుచుకొని నాతో రా. రావే. అందరి గురించి పక్కన పెట్టు. నువ్వు చెప్పేది మీ పిచ్చి నాన్న కూడా నమ్మడు, అవునా కాదా? అవకాశాలు రాక ఊళ్ళో చాలా మంది మంచివాళ్లుగా మిగిలిపోతున్నారే. నువ్వు కాస్త తొందరపడ్డావు, రెండో నెలేగా, పర్వాలేదులే. నా మాట విను, ఈ టాబ్లెట్ పెడతాను, అబార్షన్ అయిపోతుంది.
నేనిప్పుడు అబార్షన్ చేసుకుంటే తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్లే. నాకు టాబ్లెట్ పెట్టుకోమని నువ్వు చెప్పాలా?
ఒసేయ్ భావన.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
రామ్మా, అర్జెంట్ రెండు ఉన్నాయి చూడు.
అన్నయ్య నీళ్లు తీసుకొస్తా, నీకు టీ కావాలా?
వద్దులేమ్మా, నువ్వు వెళ్ళు.
సరే. అన్నయ్య ఒక పది నిమిషాలు.
Sir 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 నేను సార్. ఆగండి సార్, మీతో మాట్లాడాలి సార్. నన్ను చూసి మీరెందుకు భయపడుతున్నారు సార్? సార్, మీరు నా ప్రాణాలు కాపాడారు సార్. Thanks చెప్పడానికే ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఎవరైనా ఉన్నారా? హలో, చిన్న అట్ట ముక్క మీద మీరు రాసిన రెండు లైన్లే నన్ను కాపాడాయంటే మీరు నమ్ముతారా సార్? మీరు నన్ను దయ్యం అనుకుంటున్నారేమో, నేను బతికే ఉన్నాను సార్. అది చెప్దామనే లోపలికి వచ్చాను సార్. నా వల్ల మీ ఇంట్లో మీరే దాక్కోవడం ఏంటి సార్? జాగ్రత్త సార్, నేను వెళ్తున్నాను సార్. ఈ ఇంట్లో దయ్యాలు ఉన్నట్టున్నా.
అమ్మాయి స్పర్శ మొదటిసారి తగిలితే ఎలా ఉంటుందో అతనికన్నా గొప్పగా ఎవరు చెప్పలేరు. కానీ ఆ స్పర్శలో ప్రేముందా, భయముందా, బాధుందా తెలుసుకోలేనివాడు మగాడు కాదు కదా, మనిషి కూడా కాదు.
सुंदर, साला सुंदर, मैंने अपने पति के टॉर्चर के वजह से सुसाइड किया और अब तुम मुझ पे टॉर्चर कर रही हो।
హిందీ దెయ్యంతో చస్తున్నా. నీకు తెలుగు రాదా? ఎలా మాట్లాడాలి? ఎలాగైనా చెప్పించి నువ్వు విప్పుతావా, నేను విప్పమంటావా?
नहीं नहीं नहीं, मैं कुछ నేను ప్రేమిస్తున్నాను.
ఆ మొహం ఏందది? చెత్తముంటా. రొమాన్స్ ఎక్కడా? రొమాన్స్ ఏది? జావ్. సుందర్, సుందర్ అని చెప్పు. నమ్మకే చేసుకో. హిందీలోనే చెప్పి సావే. ఆచాము.
मर के भी हमें मार रहे हो तुम।
సుందర్, సుందర్ అని చెప్పు.
సుందర్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. खुद कुछ नहीं कर सकते और हम लड़कियों से ऐसे ही करवाते हो।
ఇలా ఆత్మలతో దారుణాలు చేస్తూ తన దాహం తీర్చుకుంటున్నవాడు అంతకు మించిన ఒక దారుణాన్ని ఒడికట్టాడు. అది ప్రేమించడం.
I love you.
అలా వీడి ప్రేమను విని కళ్ళు మూసేసిన అమ్మాయి వీడితో డీప్ లవ్లో పడిపోయింది. అమ్మాయిల ఆత్మలైనా సరే ఆలోచించే పని మాత్రం చేయరని అప్పుడే అర్థమైంది.
మీరా, మీరా, నా మీద కోపం ఎందుకు? నీ ప్రేమ నేను కాదంటానా?
ప్లీజ్ ఒక్కసారి ముట్టుకుంటాను.
మీరా, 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 ఆత్మవి కాబట్టి నా అందం చూడకుండా నా ఆత్మని ప్రేమించావు. మీరా, అదే బతుకుంటే నన్ను తిరిగి కూడా చూసుండవు. అలాంటిది నిన్ను కాదని నేనెక్కడికి వెళ్తాను? మీరా, ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళిందో? హాయ్ దొంగ, వస్తున్నా వస్తున్నా. నన్ను చూడకున్నంత తప్పు నేనేం చేశానో చెప్పు మీరా. మీరా, మీరా, నువ్వు మాట్లాడకపోతే నేను మళ్ళీ పిలవను, గుర్తుపెట్టుకో. నేను కూడా చచ్చిపోతా. మరి నవ్వవా? నవ్వాలి. నవ్వలేదంటే ఫసక్ జోక్ చెప్తా, పడి పడి నవ్వుతావు. ఏయ్ నవ్వు. రేయ్, don't kill so many like this, only once ఫసక్.
నాకు నిన్ను ముట్టుకోవాలని, నిన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోవాలని ఉంది.
గొడుగు పెట్టుకుని తిరుగుతూ ఉంటా, ఎండ కోసం కాదు. ఎవరికీ నా మొహం చూపించడం ఇష్టం లేక. అలాంటి నాకు కూడా నచ్చని నేను నీకెలా నచ్చాను?
నీ కళ్ళు చాలా బాగుంటాయి.
గురూజీ!